అందరికీ వందనాలు. మరి ఈ మాట కూడా మీరు చదవాలని ఆశ కలిగి ఉన్నాను. ఏ మనుషుడు కూడా పేదవాడిని ప్రేమించలేకపోతున్నారు. పేదవాడిని ప్రేమించి వారిపై కనికరిస్తే దేవుడు కొన్ని మాటలు చెప్తున్నాడు. ఆ మాటలు ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ కలిగి వినండి. దేవుడు గొప్పవాడు. దేవుడికి స్తోత్రం చెప్దామా? Praise the Lord. సామెతలు 14వ అధ్యాయంలో 21వ వచనం చదువుతున్నాను. తన పొరుగువాన్ని తిరస్కరించేవాడు పాపము చేయువాడు, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. బాగా గమనించండి. తన పొరుగువారిని అనగా దేవుడు ఇందాకలా వీడియోలో మాట్లాడాను, నిన్నువల్ల నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట మార్కు సువార్త 12వ అధ్యాయంలో 31. నిన్నువల్ల నీ పొరుగువారిని కులమతాలు లేకుండా ప్రేమించే మనసు ఉండాలి. మార్కు సువార్త 12వ అధ్యాయం 31లో ఉన్నది. దేవుడు గొప్ప దేవుడు అండి, అందరినీ ప్రేమించమన్నాడు. అలాంటి ప్రేమ ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఈరోజు కుటుంబాల్లోనే ప్రేమ చల్లారిపోయింది. అక్రమం విస్తరించటం వల్ల ప్రేమ చల్లారిపోయిందని మత్తయి సువార్త 24వ అధ్యాయంలో 12వ వచనంలో ఉంది. అక్రమం అనగా ఏదో ఆశ, అన్న మీద తమ్ముడికి, తమ్ముడి మీద అన్నకి, అక్క మీద చెల్లికి, చెల్లి మీద అక్కకి. తల్లిదండ్రులు ప్రేమించలేకపోతున్నారు, తల్లిదండ్రులే పిల్లల్ని కొంతమంది ప్రేమించలేకపోతున్నారు, ఇరుగు పొరుగు వారిని ప్రేమించలేకపోతున్నారు. ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి అక్రమం నింపుకొని ఏమి సంపాదించి మీరు ఏం పట్టుకుపోతారు చెప్పండి పరలోకానికి? మనిషి పుట్టాక చనిపోతాడు, డెఫినెట్లీ, అది ఖచ్చితంగా మనిషి పుట్టాక చనిపోతాడు. కానీ నువ్వు చనిపోకముందు నువ్వు కొన్ని పనులు చేయాలని యేసు ప్రభు వారి బైబిల్ గ్రంథంలో చెప్పారు. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించకపోతే, ఆ ప్రేమ నీలో లేకపోతే, క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నా మావోడే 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 అని నువ్వు కొట్టుకున్నా, నువ్వు ఎంత భక్తుడివైనా ఎన్ని రకాల ధర్మాలు చేసినా ప్రయోజనం లేదు. నీ మనసు కపటము లేనిది అవ్వాలి, నీ హృదయం కపటము లేనిది అవ్వాలి, నీ ఆలోచనలు కపటము లేనివై ఉండాలి. నీ ప్రతి అడుగు దేవుడు చూస్తున్నాడు, నీ ప్రతి మాట దేవుడు వింటున్నాడు. ఒక దినము మత్తయి సువార్త 12:36-37 ప్రకారం ఒక దినము లెక్క అడుగుతాడు. లెక్క అనగా నరకం. ఇది తెలుసుకోండి దయచేసి. పేదవారిని మీ కళ్ళ ముందు కనిపించే పేదవారికి అవకాశం ఉంటే సహాయం చేయండి. చూడండి, ఇక్కడ అంటాడు సామెతలు 14:21లో, తన పొరుగువారిని తిరస్కరించేవాడు పాపము చేయువాడు. పాపం వల్ల వచ్చేది మరణం. రోమపత్రిక 6వ అధ్యాయం 23 చదువుకోండి. పాపం వల్ల వచ్చేది మరణం. ఆ మరణం అనగా రెండో మరణం. ప్రకటన గ్రంథం 20 అధ్యాయంలో ఉన్నది, చదువుకోండి. 14, 15 వచనాలు చదువుకోండి. అది రెండో మరణం. దయచేసి నువ్వు తిరస్కరించొద్దు. నీకు చేతనైతే సహాయం చేయి, వారిని తిట్టొద్దు, వారిని ద్వేషించొద్దు. ఇక్కడ మాట్లాడుతున్నాడు కిందన, బీదలను కటాక్షించేవాడు ధన్యుడు. అనగా ధన్యుడు అనే మాట ఈ బైబిల్ గ్రంథంలో ఎంత ఆశీర్వాదం ఉందో 128వ కీర్తన ఆశీర్వాదాలు చదువుకోండి. అవి ధన్యుడికి వస్తాయి, వారి కుటుంబానికి వస్తాయి. భూమి మీద ఆశీర్వాదాలతో బతుకుతాడు, దేవుడు తోడుంటాడు. ఎవరు ఎన్ననుకున్నా పట్టించుకోడు. తన భార్యతో సంతోషంగా ఉంటాడు, పిల్లలతో సంతోషంగా ఉంటాడు. 10 మందికి సహాయం చేస్తూ ధన్యత బ్రతికి బ్రతికి సమాధానంతో ఉంటాడు. పేదవారిని ఎప్పుడైతే కటాక్షించారో వారు ధన్యులని దేవుడు మాట్లాడుతున్నాడు కనుక ప్రతి ఒక్కరు కూడా కులమతాలను చూడకుండా అందరికీ సహాయం చేయండి. God bless you all. ఈ మాటలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ మాటలు మీ హృదయానికి తాకితే, మీ మనసుకు తాకితే ఖచ్చితంగా Brother Shailesh Paul YouTube channel subscribe చేయండి. God bless you all. Praise the Lord.